హలో ఫ్రెండ్స్, ట్వంటీ థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాకేష్ సెక్యూరిటీని పిలిచి ఇలా అడుగుతాడు, ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ గేట్ దగ్గరది కావాలి నాకు నిన్నటిది అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే అతను సీసీటీవీ ఫుటేజ్ తీసుకొచ్చి రాకేష్కి ఇవ్వటంతో రాకేష్ ల్యాప్టాప్ ముందు పెట్టుకొని ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య, అను ఇద్దరు కూడా అలా వస్తూ ఉంటారు. ఇక బైక్ మీద వాళ్ళిద్దరూ లోపలికి రావటం, అలాగే వాళ్ళిద్దరూ గుమ్మం దగ్గరికి వచ్చి పని మనిషితో మాట్లాడటం, అదంతా అదంతా కూడా రాకేష్ ఒక్కసారిగా సీసీటీవీ ఫుటేజ్లో అదంతా చూసి షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. పని మనిషి చెప్తుంది కదా, sir checks colour shirt, madam red colour Punjabi dress వేసుకుందని, అదంతా నిజమే అనేసి షాకింగ్గా వాళ్ళిద్దరూ రావటం, అలాగే ఇంట్లో పని మనిషితో మాట్లాడటం, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ జెండేతో మాట్లాడటం, ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి సోఫాలో కూర్చొని ఇంట్లో మాట్లాడటం, అదంతా వీడియో రికార్డులో మొత్తం చూసేస్తాడు రాకేష్. అదంతా చూసి షాక్ అయిపోతాడు. ఇంకా అదంతా చూసి ఇంకా నమ్మలేక అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతటితో రేపు ట్వంటీ థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.